నమస్కారం నా పేరు రాంబాబు మీరు చూస్తున్నారు త్రీఆర్ న్యూస్ విజయవాడ ఇంద్రకీలాద్రి విజయదశమి విజయోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు పేరుతో సంబరాలు అంబరాన్ని అంటనున్నాయి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు వినోదాన్ని అందించడానికి గొలపొడులు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్న నేపథ్యంలో మైలవరం నియోజకవర్గంలో శాసనసభ్యులు వసంత సారథ్యంలో నూతనంగా ఎన్నుకోబడిన కొండపల్లి మున్సిపల్ చైర్మన్ చిన్నుబోయిన చిట్టుబాబు నేతృత్వంలో ఇబ్రీంపట్నం సంగమస్థలిలో కూడా విజయదశమి విజయోత్సవాలు భక్తులను అలరించనున్నాయి ఆ వివరాలను మున్సిపల్ కమిషనర్ రమ్యకీర్తన మరియు చైర్మన్ చిన్నుబోయిన చిట్టిబాబు వివరించారు ఆ వివరాలు మీ ముందుంచే ప్రయత్నం త్రీఆర్ న్యూస్ చేస్తోంది అయ్యాము తొమ్మిది రోజులు తొమ్మిది ఈవెంట్స్ జరుగుతాయి దాని తగ్గట్టు స్టాల్స్ కూడా అరేంజ్ చేస్తున్నాము మన కొండపల్లి ప్రాముఖ్యత పెరగడానికి కొండపల్లి బొమ్మల స్టాల్స్ ఫు ఫుడ్ స్టాల్స్ సాంస్కృతిక కార్యక్రమం కూడా పెట్టడానికి అరేంజ్మెంట్స్ చేస్తున్నాము దీనికి అందరూ సందర్శించి ఎంజాయ్ చేసి వెళ్తా తొమ్మిది రోజులు సెలవులు కావచ్చు ఎంజాయ్ చేస్తారని కోరుతున్నాను మరేదైతే సంఘం వదా సానిటేషన్ సరిగ్గా లేదు లైట్ సరిగ్గా లేవు ఏ విధ ఇలాంటి టైంలో మీరు ఈవెంట్ చేస్తే అసలు ఈవెంట్ కి ఎవలబిలిటీ ఉంది అక్కడ ప్రజే అనుకూలమైనదానా ప్రమాదాలు జరుగుతున్నాయి అక్కడ సరిగా భద్రత లేదు కూడా పెడతాము లైటింగ్ లైటింగ్ కూడా అరెంజ్ కి అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం దేవి నవరాత్రులకి కొండపల్లి మున్సిపాలిటీ తరఫున కూడా కార్యక్రమం చేయాలనే ఆలోచనతో ఈరోజు మనం ఇక్కడ మిమ్మల్ని ఆహ్వానించబడింది అయితే విజయవాడ మహోత్సవం అని చెప్పిన విజయవాడలో ఒక విజయవాడ వైబ్రెంట్ అని చెప్పిన ఒక మంచి కార్యక్రమాన్ని ారు గారు ఒక పెద్ద కార్యక్రమం చేస్తున్నారు ఈవెంట్ ఆ వైబ్రేషన్ కొండపల్లి మున్సిపాలిటీలో కూడా ఏదో ఒకటి చేయాలి అనే తలపుతో ఈరోజు కళలను ప్రోత్సహించాలి అలాగే భావితరాలకి సంస్కృతి సంప్రదాయాలు తెలియజేయాలి పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనే తలపుతో మా ప్రీతం నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారు ఈ కొండపల్లిలో కూడా మీరు నవరాత్రులు దేవి నవరాత్రులు చేయండి మంచి కార్యక్రమం అని చెప్పని శిషాన్ని ఆయన మాకు సూచనలు ఇస్తాం ఆయన ఆధ్వర్యంలో ఈ కొండపల్లిలో కూడా దేవి నవరాత్రులు చేద్దామని చెప్పని శిష్యాన్ని మేము చేస్తున్నాం అయితే ఇరవై రెండు నుంచి ఈ నెల ఇరవై రెండు నుంచి రెండవ తారీఖు వరకు ఈ పది రోజుల్లో రోజు కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు రోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఈ తొమ్మిది గంటలు దాటిన తర్వాత ఒక గంట కానీ గంట కానీ ఈ కొండపల్లి మున్సిపాలిటీ లేకపోతే మా నియోజకవర్గంలో ఎవరైనా సరే కవులు ఎవరన్నా సాంస్కృతిక కార్యక్రమాలు చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటే ఆ తొమ్మిది నుంచి గంట పది గంటల వరకు వాళ్ళకు అవకాశం ఇస్తే వాళ్ళు కూడా ఈ ప్రదర్శన చేస్తారా అందరూ చూస్తారనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా దాతలు ముందుకు రావాలని చెప్పని చని ఈ కళల్ని ఈ సాంస్కృతిక కార్యక్రమాలని ప్రోత్సహించాలని చెప్పని దుర్గమ్మ ఆసియాలు ఆమె అండదండలు మన కొండపల్లి మున్సిపాలిటీకి ఉండి ప్రజలందరూ ఇవాళ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని కోరుకుంటూ ఇవాళ ప్రజలెంతో సంతోషంగా ఉండాలి ఈ సూపర్ సిక్స్ పథకాల వల్ల కానీ ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలకి అందరూ ఆనందంగా ఉన్నారు ఈ ఆనందంలో మంచి దైవం కూడా కలవాలని చెప్పని చని దైవానుగ్రహం కూడా కావాలి ఆ దుర్గమ్మ ఆశీస్సులు కావాలని చెప్పని చని కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కొండపల్లి మున్సిపల్ ప్రజల్ని అలాగే ఈ మైలవరి నియోజకవర్గ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం కనకదుర్గమ్మ విగ్రహం పెడతామండి ఇద్దరు బంధువులు ఉంటారు పూజా కార్యక్రమాలు పొద్దున కూడా చేస్తారు పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రసాదాలు పంపిస్తారు వితరణ చేస్తారు అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి మళ్ళీ పూజ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి మూడు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి ఒక్కొక్క కార్యక్రమానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్ మూడు కార్యక్రమాలు ఉంటాయి మూడు కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మళ్ళీ లోకల్ వాళ్ళతో ఒక అర్ధ గంట గంట వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని ఈ కార్యక్రమంలో ఒక పక్క డ్వాక్రా గ్రూపులో వాళ్ళు తయారు చేసినవి అలాంటి స్టాల్స్ పెడతాం అలాగే ఈ కొండపల్లికి చరిత్ర కలిగింది కాబట్టి కళలకి వీళ్ళు కొయ్య బొమ్మలతో తయారు చేసినవి కొండపల్లి బొమ్మలతో అక్కడ స్టాల్స్ పెడతా ఇంకెవరైనా వచ్చి మేము ఏదో పెట్టుకుంటా ఉన్నా కూడా వాళ్ళకి అవకాశం ఇస్తాం